హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ రోజా. ఈరోజు ఫంక్షన్స్లో కేటరింగ్ స్టైల్ aloo65 ఎలా చేయాలో చూపిస్తాను. ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకున్నాను, ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలి, అలాగే పర్ఫెక్ట్గా ఎలా రావాలో కూడా చూపిస్తాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ని విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను పొటాటోస్ అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ పొటాటోస్ అయితే తీసుకొని ఈ విధంగా పీల్ చేసేసి కట్ చేసి తీసుకున్నాను. పెద్ద సైజులో కట్ చేసి తీసేసుకున్నాను. 65కి ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ పొటాటోస్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా పొటాటోస్ అన్నీ వేసేసిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసేసి స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేశానండి. మనకి పొటాటోస్ అనేటివి 70-80% బాయిల్ అయిపోయి ఇట్లా వడకట్టేసి ఒక ప్లేట్లోకి అయితే నేను పొటాటోస్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుంటున్నాను మ్యాగ్నెట్ కోసం. ఇక్కడ 1 కప్ కర్డ్ అయితే నేను తీసేసుకున్నానండి. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాం. మనము రుచికి తగ్గట్టుగా మిర్చి పౌడర్, సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా అన్నీ వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసేసుకొని మనం రెడీ చేసేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనము ఆలూస్ అనేటివి బాయిల్ చేసాం కదా, ఆ ఆలూస్ ఇక్కడ వేసేయాలి. ఇలా వేసిన తర్వాత ఈ పొటాటోస్ పైన ఈ టైంలోనే నేను 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా, అలాగే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయితే తీసేసుకొని ఒక ఫుల్ కప్ తీసేసుకొని కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇప్పుడు మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇలా మ్యాగ్నేట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మ్యాగ్నేట్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను కలర్ కోసం.
ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాము. అలాగే నేను స్టవ్ వెలిగించి ప్యాన్ అనేది పెట్టేశాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. aloo65 కాబట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే మనం ఇక్కడ తీసేసుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన ఆలూస్ ఉంటాయి కదా, ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. ముద్ద ముద్దగా కాకుండా ఒక్కొక్క aloo ఇట్లా సపరేట్ సపరేట్గా వేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలండి. ఇలా వేస్తేనే మనకి aloo65 అనేది కొంచెం బాగా వస్తుంది. సపరేట్ సపరేట్గా కూడా వస్తుంది. ఫ్రీగా కూడా అవి కుక్ అయిపోతాయి అన్నమాట, వేగుతాయి ఆయిల్లో. ఇలా అన్నీ కావాలంటే అన్నీ మనము ఆయిల్లో సరిపడా మనము ఆలూస్ అయితే మనము వేసేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ సైడ్ వేగిన తర్వాత నెక్స్ట్ సైడ్ కూడా మనము వీటిని తిప్పేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి aloo65 అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అయిన రెసిపీ అండి, ఈజీ అయిన రెసిపీ. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసేసుకుంటే పైన వేయించుకున్న కరివేపాకుతో గార్నిష్ చేసేసుకుంటే మనకి aloo65 ready అయిపోతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. Aha cooking with Roja. Thank you.